Pragathi news ఛానల్కు స్వాగతం. అనకాపల్లి జిల్లా అనకాపల్లి అనకాపల్లి జిల్లా పోలీసులు ఎనిమిదవ విడతలో రికవరీ చేసిన రెండు వందల ముప్పై లక్షల విలువ గల మొబైల్ ఫోన్లను బాధితులకు అందజేసిన జిల్లా పోలీసులు. ఇప్పటి వరకు మొత్తం సుమారు మూడు వేల ఐదు వందల ఫిర్యాదులు నమోదు కాగా మొత్తం ఎనిమిది విడతల్లో రెండు వేల రెండు వందల ఎనిమిది మొబైల్ ఫోన్లు సుమారు దాని విలువ మూడు కోట్ల ఏడు లక్షల రూపాయలు పోగొట్టుకున్నవి ఇతర రాష్ట్రాల జిల్లాల నుండి రికవరీ చేసి బాధితులకు అందజేయడం జరిగింది.
జిల్లా పోలీస్ కార్యాలయంలో మొబైల్ రికవరీ మేళా కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ మరియు తమిళనాడు రాష్ట్రాల నుండి బాధితుల ఫోన్లను రికవరీ చేసి ఇవ్వడంతో ఆనందం వ్యక్తం చేసిన బాధితులు. అనకాపల్లి, నవంబర్ పదమూడు. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన mobile missing portal C E I R H T T P S W W dot C E I R dot government dot ఇన్లో మీ యొక్క పోయిన మొబైల్ ఫోన్ వివరాలు అందించవచ్చు అన్నారు. ఆపై వెంటనే IT core బృందం ట్రేస్ చేస్తూ బాధితులకు మొబైల్స్ అందజేసేందుకు కృషి చేస్తుందన్నారు. అలాగే మొబైల్ ఫోన్ పోతే జిల్లా police WhatsApp number nine three four six nine one two double zero సెవెన్కు hi అని టైప్ చేయడం ద్వారా పోయిన మొబైల్స్ ఫిర్యాదుల స్వీకరణకు ఎఫ్ఐఆర్ కట్టకుండా, పోలీస్ స్టేషన్కు వెళ్లకుండా సులభతరం చేసిన జిల్లా పోలీసులు మొబైల్ వివరాలను తెలియజేస్తే బాధితులకు త్వరితగతిన అందజేసేందుకు కృషి చేస్తున్నాం. అనకాపల్లి జిల్లా పోలీసులు అతి తక్కువ సమయంలోనే ఎనిమిది విడతల్లో భాగంగా వివిధ ఉమ్మడి జిల్లాలు అయిన శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, తూర్పు మరియు పశ్చిమ గోదావరి, కృష్ణా, కడప, తెలంగాణ మరియు తమిళనాడు రాష్ట్రాల నుండి రికవరీ చేసిన రెండు వందల మొబైల్ ఫోన్లను జిల్లా ఎస్పీ శ్రీ తుహిన్ సిన్హా ఐపీఎస్ బుధవారం బాధితులకు అందజేశారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ మీడియాతో మాట్లాడుతూ, ఈరోజు రెండు వందల మొబైల్ ఫోన్లను రికవరీ చేసి బాధితులకు అందజేయడం సంతోషంగా ఉందన్నారు. ప్రజలకు మంచి సేవలు అందించేందుకు I T core team, C C S పోలీసులు మొబైల్ ట్రాకింగ్ పై బాగా పనిచేస్తున్నారన్నారు. పోయిన మొబైల్ ఫోన్లను రికవరీ చేసేందుకు ప్రత్యేక చర్యలు చేపడుతున్నామన్నారు. మొబైల్ మిస్సింగ్ గురించి ప్రజలు పోలీస్ స్టేషన్లకు వెళ్లడంపై అసౌకర్యంగా ఉందని ఫీడ్బ్యాక్ రావడంతో సులభతరమైన పద్ధతిలో మొబైల్ ట్రాకింగ్ సర్వీస్ వెబ్సైట్ను ఏర్పాటు చేశామన్నారు. మొబైల్ మిస్సింగ్ కేసులలో త్వరితగతిన రికవరీ అవుతున్నందువలన ప్రజలు మొబైల్ మిస్సింగ్పై ఫిర్యాదులు చేయుటకు ముందుకు వస్తున్నారు. సెల్ ఫోన్లు పోగొట్టుకున్న, చోరీ అయిన వాటి పరిష్కారంపై అనకాపల్లి జిల్లా పోలీసులు ప్రత్యేక దృష్టి పెట్టారన్నారు. సెల్ ఫోన్ రికవరీ చేసి ఇవ్వడం ఆనందంగా ఉందని జిల్లా ఎస్పీకి, అనకాపల్లి జిల్లా పోలీసులకు సెల్ ఫోన్లు పొందిన బాధితులు కృతజ్ఞతలు తెలియజేశారు.
ఇప్పుడు two hundred mobile phones Anakapalli district police with good support from I T core and C C S two hundred mobile phones, lost mobile phones recover చేయడం జరిగింది. ఈరోజు విక్టిమ్స్ అందరికీ కూడా పిలవడం జరిగింది. మనం ఈరోజు వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసేస్తాము. త్రూ మీడియా ఫ్రెండ్స్ నేను పబ్లిక్కి కూడా చెప్తున్నాను, ఇటువంటి లాస్ట్ మొబైల్ ఫోన్ సంబంధించి రిపోర్ట్ ఉంటే చాలామంది పోలీస్ స్టేషన్కి రావడం లేదు, భయపడతారు. సో దానికోసం గవర్నమెంట్ సైడ్ నుంచి ఒక missing mobile portal, mobile missing portal C E I R ద్వారా పెట్టడం జరిగింది. ఈ వెబ్సైట్ డైరెక్ట్ వెళ్ళి అక్కడ mobile number, mobile device name, device number and I M E I numbers చేసి రిజిస్టర్ చేసుకోవచ్చు. అది ఇన్ఫర్మేషన్ డైరెక్ట్లీ మన డిస్ట్రిక్ట్ పోలీస్కి వస్తుంది. దాని తర్వాత IT core ద్వారా మనం ఈ ట్రేస్ చేయగలుగుతాము. And then recovery mela like this, we will hand over all the recovered mobile phones to the concerned victims. ఇది కాకుండా మన అనకాపల్లి డిస్ట్రిక్ట్ పోలీస్లో ఒక వాట్సాప్ నంబర్ కూడా ఆ, ఇవ్వడం జరిగింది. WhatsApp number is nine three four six nine one two double zero seven. I repeat, nine three four six nine one two double zero seven. ఈ నంబర్లో ఒక చాట్ బాట్ క్రియేట్ చేయడం జరిగింది. Any public, any mobile phone phone lost complaint ఉంటే వాళ్ళు డైరెక్ట్లీ వాట్సాప్ మెసేజ్కి ఒక సింపుల్ మెసేజ్ హై టైప్ చేసి పంపించవచ్చు. అక్కడ కూడా మన సిఈఐఆర్ లింక్ జనరేట్ చేసి వాళ్ళకి రీడైరెక్ట్ చేస్తాము. అక్కడ వాళ్ళ మిగ- మిగతా అన్ని డీటెయిల్స్ ఇవ్వవచ్చు. ఆ డీటెయిల్స్ వచ్చిన తర్వాత we can go ahead and trace all these missing mobile phones. ఈ సో ఫార్ ఇది ఎయిత్ రికవరీ మేళా మనం పెడుతున్నాము. So far we have recovered two thousand two hundred and eight mobile phones, two thousand two hundred and eight mobile phones and recover చేసి వాళ్ళకి ఇవ్వడం జరిగింది. Total value is three crores seven lakhs. Two thousand twenty టూలో three hundred and fourteen mobile phones recover చేయడం జరిగింది. టూ థౌజండ్ ట్వంటీ త్రీలో one thousand three hundred and nine, two thousand twenty ఫోర్లో ఫస్ట్ ఫేజ్లో three eighty five mobile phones return చేయడం జరిగింది. అండ్ ఈరోజు మనం two hundred mobile phones return చేస్తూ ఉన్నాము. So for this good work, I would like to appreciate the good work done by our C C S team and uh, I T core team, especially women P Cs P. Krishnaveni, G. Sai Kumar Devi and P C Anant Kalyan Kumar. ఇంకా సిసిఎస్ టీమ్ నుంచి M Lakshmipathi Rao head constable and A Parameswararao head constable along with G Prasad home guard. వాళ్ళు అందరూ చాలా హార్డ్ వర్క్ చేశారు. They had to go physically and field visit చేసి అన్ని మొబైల్ ఫోన్స్ రికవర్ చేయడం జరిగింది. So I congratulate all the team members of Anakapalli district police for doing this fantastic job and returning two hundred mobile phones today. Thank you.
A R Digital Home Needs and Furniture. అన్ని రకాల ఎలక్ట్రికల్ ఐటమ్స్ మరియు ఫర్నిచర్ ఐటమ్స్ సరసమైన ధరల్లో మా షోరూమ్ లో లభించును. ఈ పండుగల కానుకగా ప్రతి పదివేల రూపాయలు ఆకర్షణీయమైన బహుమతి కలదు.
కొనుగోలుపై
ఎనభై వేల రూపాయల విలువ కలిగిన double cot dressing table, thirty two inches Android T V, three set sofa కేవలం ముప్పై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. అంతేకాక మా షోరూమ్ తరపు నుండి గ్యాస్ స్టవ్ ఉచిత, జీరో పర్సెంట్ ఫైనాన్స్ కలదు. మరిన్ని వివరాలకు A R Digital Home Needs and Furniture, Old Lemon Market, Sundar Mahal Road, Gudur.